ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుకు స్వాగతం.
తొలి పొద్దుకు స్వాగతం, మీ అభివృద్ధికి స్వాగతం, మీ కలలకు సాకారం, మీ సిరులకు శ్రీకారం.
వ్యవసాయం బంగారం, వ్యాపారం మహిళా సంఘం, విద్యా గృహ వాహన రుణాలు మన బ్యాంకులో లభ్యం.
అవసరమేదైనా మీ అండగా నిలిచే నేస్తం, మీ సొమ్ముకు భద్రతాధికం, రాబడిలో అత్యధికం. ప్రగతి వైపు ప్రస్థానం, ఎద ఎదలో సుస్థిర స్థానం.
మిత్రులందరికీ నమస్కారం. కొన్నేళ్ల క్రితం ఈ కాలర్ ట్యూను మన అందరి ఫోనుల్లోనూ ప్రతిధ్వనిస్తూ ఉండేది. ఇంకో వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ తన పేరును మార్చుకోవడంతో పాటు తన విస్తృతిని పెంచుకోబోతోంది. ఇక మన రాష్ట్రంలో ఏపీజీవీబీ పేరు వినపడదు. కొద్దిగా సెంటిమెంటల్గా బాధ కలిగిస్తున్నప్పటికీ మార్పు అనేది అనివార్యం. దానికి మనం అలవాటు కావాల్సిందే. ఒకప్పుడు మంజీరా గ్రామీణ బ్యాంకు పేరు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారినప్పుడు ఎలా అలవాటు పడిపోయామో అలాగే ఇప్పుడు తెలంగాణ గ్రామీణ బ్యాంకుగా మారటాన్ని కూడా అలవాటు చేసుకోవాలి. ఏపీజీవీబీ అన్న పేరు మనలో స్ఫూర్తిని నింపుతుంది. దశాబ్దాల పాటు ఏపీజీవీబీతో పెనవేసుకున్న మన అనుబంధం తాలూకు అనేక జ్ఞాపకాల్ని తట్టిలేపుతుంది. నాకు సంబంధించి మన బ్యాంకు పేరుకు ప్రాచుర్యం తేవాలన్న తలంపుతో 2014లో అప్పటి చైర్మన్ శ్రీ నర్సిరెడ్డి గారు ఒక కాలర్ ట్యూన్ తయారు చేయమని అడగగా శ్రీధర్ రెడ్డి, చైతన్య ప్రస్తుతం అశోక్నగర్ రాస్మెక్లో ఉన్నారు, ప్రియబాంధవి కలిసి ఈ కాలర్ ట్యూన్ రూపకల్పనలో పాలు పంచుకోవడం జరిగింది. అది నాకు ఒక మర్చిపోలేని జ్ఞాపకం. మనలో చాలామందికి ఇలాంటి జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. ఇది సహజం. కాలప్రవాహంలో కలిసిపోయిన అనేక జ్ఞాపకాల్లో మరికొన్నాళ్లకు ఏపీజీవీబీ పేరు కూడా చేరిపోతుంది. ఇది అనివార్యం. సాధారణంగా నాది అన్న భావనకు మనది అన్న భావనకు తేడా ఉంటుంది. మొదటిది దాని విస్తృతి, పరిమితి, పరిధి పరిమితం.
కానీ మన అన్న భావన విశాలతత్వం కలది. మన ఊరు, మన దేశం అన్నట్టుగానే మన బ్యాంకు అనే భావన మనలో అంతర్లీనంగా గాఢంగా ఉండిపోయింది. ఈ బ్యాంకు మన జీవితాలకి ఒక ఆలంబనగా మారి మనల్ని ఒక ఉన్నత స్థితికి చేర్చింది. మన బ్యాంకు కస్టమర్స్ కూడా ఈ బ్యాంకు ఉన్నతికి ఎంతగానో సహకరించారు. ఈ బ్యాంకులో పనిచేసిన సిబ్బంది, ఇంకా పనిచేస్తున్న సిబ్బంది కస్టమర్ రిలేషన్స్కు ప్రాధాన్యత ఇచ్చారు. మెర్జింగ్ తర్వాత కొత్త సిబ్బంది వచ్చి చేరతారు. ఈ సంస్థ గొప్పతనాన్ని వాళ్ళు కూడా వారసత్వ సంపదగా స్వీకరించి కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఏ పేరుతో ఉన్నా, ముందు ముందు ఎన్ని మార్పులు చెందినా మన బ్యాంకు మాత్రం ప్రగతి వైపు తన ప్రస్థానం ఇలాగే కొనసాగించాలని, ఎదఎదలో సాధించుకున్న తన సుస్థిర స్థానాన్ని 10 కాలాల పాటు కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
ప్రగతి వైపు ప్రస్థానం, ఎద ఎదలో సుస్థిర స్థానం.